హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Devi Shekhar. Welcome back to my channel. ఈరోజు మన ఛానల్లో మరొక healthy అండ్ టేస్టీ రెసిపీని చూపించబోతున్నానండి. మరి లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా? ఈ రెసిపీ కోసం మనము ఒక బౌల్లో ఒక అరకప్పు సగ్గుబియ్యం తీసుకోవాలండి. ఈ సగ్గుబియ్యాన్ని ఒక 2-3 సార్లు శుభ్రంగా వాష్ చేసుకొని ఒక గిన్నెలోకి తీసుకొని ఒక 2 అవర్స్ నానపెట్టుకోవాలండి. ఇదిగోండి, నేను ముందుగానే ఈ సగ్గుబియ్యాన్ని ఒక 2 అవర్స్ ముందు నానపెట్టి పెట్టాను. ఈ సగ్గుబియ్యాన్ని ఇట్లా 2 అవర్స్ నానపెట్టుకోవడం వల్ల త్వరగా ఉడికిపోతాయండి పాలల్లో వేసినప్పుడు. అందుకోసమని మనం నానపెట్టుకుంటే మంచిది. దీనికోసం ఒక అరకప్పు బెల్లం తీసుకోవాలండి. అంటే సగ్గుబియ్యం మనం అరకప్పు తీసుకున్నాం కాబట్టి బెల్లం కూడా ఒక అరకప్పు బెల్లం తీసుకొని ఇట్లా సాస్ ప్యాన్లో వేసేసుకొని ఒక పావు కప్పు నీళ్ళు వేసి బెల్లాన్ని కరిగించుకోవాలండి. బెల్లం పూర్తిగా కరిగిపోయిన తర్వాత ఒక 2 నిమిషాలు దీన్ని బాయిల్ చేద్దాము. ఇట్లా బాయిల్ చేసుకుంటే కొంచెం థిక్నెస్ వస్తుంది, బాగుంటుంది. ఇంకప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి దీన్ని పక్కన పెట్టేసి చల్లారనిచ్చేద్దాం. స్టవ్ మీద గిన్నె పెట్టుకొని 1 లీటర్ పాలు పోసుకొని ఈ పాలు బాయిల్ చేద్దాము. ఈ బాయిల్ అయ్యేలోపు మనము phoolmakhana తీసుకుందాం. 1 కప్పు phoolmakhana తీసుకోవాలి. వీటిని తామర గింజలు అంటారు. ఇప్పుడు ఒక ప్యాన్లో 1 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకొని ఆ నెయ్యి కొంచెం కరిగాక ఈ phoolmakhana తామర గింజల్ని వేసేసి వాటిని మనం కొంచెం క్రిస్పీ అయ్యే వరకు ఫ్రై చేసేసుకొని తీసి పక్కన పెట్టేసేసుకోవాలి. ఈ తామర గింజల్లో ఎన్నో రకాల హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయండి. ఇవి weightloss అవ్వటానికి, బ్లడ్ షుగర్ కంట్రోల్ చేయడానికి, హార్ట్ ఫంక్షనింగ్ బాగుండటానికి, నెక్స్ట్ యాంటీ ఏజింగ్గా కూడా ఉపయోగపడుతుంది. అండ్ ఇందులో ఫ్యాట్, కొలెస్ట్రాల్, సోడియం చాలా తక్కువగా ఉంటాయి. అండ్ ప్రోటీన్ అండ్ ఫైబరు చాలా ఎక్కువగా ఉంటాయి. ఇంకా ఇందులో విటమిన్స్, మినరల్స్, యాంటీ ఆక్సిడెంట్స్ చాలా ఎక్కువగా ఉంటాయి. ఇవి మన శరీరానికి కావాల్సిన అన్ని పోషకాలను అందిస్తాయి. అండ్ ఈజీగా డైజెషన్ కూడా అవుతాయి. సో చిన్న పిల్లలు, పెద్దవాళ్ళు ఎవరైనా సరే హ్యాపీగా వీటిని తీసుకోవచ్చండి. ఇదిగోండి, ఇంకో పక్కన మనం పాలు పెట్టుకున్నాం కదా, పాలు కూడా చక్కగా మరుగుతున్నాయి. ఇప్పుడు ఇందులో మనం నానబెట్టుకున్న సగ్గుబియ్యాన్ని నీళ్లు వంపేసేసుకొని ఇందులో వేసేసుకోవాలి. వేసేసుకొని వీటిని ఉడికించుకోవాలి. సగ్గుబియ్యం మనకి ట్రాన్స్లెంట్ అయ్యే వరకు ఉడికించుకోవాలి. ఆల్రెడీ నానబెట్టాం కాబట్టి మనకి ఎక్కువ టైం ఏం పట్టదండి, ఎందుకంటే ఒక 15 మినిట్స్లో ఉడికిపోతుంది.
ఈలోగా మనము
ఈ పాలు కొంచెం చిక్కగా అవటానికి అండ్ ఈ payasam మరింత టేస్టీగా ఉండటం కోసం ఒక మిక్సీ గిన్నె తీసుకొని అందులో ఒక గుప్పెడు బాదము, ఒక గుప్పెడు జీడిపప్పు, ఒక గుప్పెడు పిస్తా పలుకులు, ఒక 3-4 ఇలాచి ఫ్లేవర్ బాగుంటుందండి వేసుకొని చక్కగా వీలైనంత ఫైన్ పౌడర్ కింద దీన్ని మిక్సీ పట్టేసేసుకుందాం. ఇది మిక్సీ పట్టేసేసుకున్న తర్వాత ఈ పౌడర్ని పక్కన పెట్టేద్దాం.
ఇప్పుడు మనము సగ్గుబియ్యము చూద్దామండి. సగ్గుబియ్యం కూడా చక్కగా ఉడికిపోయాయి. ఇవి ఉడికిపోయాయి కదా. ఇప్పుడు మనం ఏం చేద్దామంటే ఆల్రెడీ ఇక్కడ మనము బాదము, జీడిపప్పు, పిస్తా పేస్ట్ పౌడర్ చేసి పెట్టుకున్నాం కదా, అది ఈ పాలల్లో వేసేసుకొని వెంటనే కలిపేసేసుకోవాలి. లేకపోతే ఉండలు కట్టేస్తుందండి అక్కడక్కడ. లేదంటే మీరు ఈ పౌడర్లో కొంచెం పాలు కానీ నీళ్ళు కానీ వేసుకొని కాస్త పేస్ట్లా చేసుకునైనా వేసుకోవచ్చు. ఈ పాలు కొంచెం చిక్కబడ్డాక మనము నేతిలో వేయించుకున్న బాదం పప్పుని కొంచెం ఇట్లాగా పలుకులు పలుకుగా కట్ చేసేసుకొని ఈ పాలల్లో వేసేసుకోవాలి. అండ్ మనం మకన తామర గింజల్ని మనం వేయించి పక్కన పెట్టుకున్నాం కదా, అవి కూడా ఇందులో వేసేసుకొని ఒకసారి అట్లా కలిపేసేసుకొని ఒక 2 నిమిషాలు ఉడికిద్దామండి చాలు, అంతకన్నా అవసరం లేదు. ఆ వేడికే ఈ మక్కన చక్కగా ఉడికిపోతుంది. 2 మినిట్స్ తర్వాత మనం స్టవ్ ఆఫ్ చేసేసి దీన్ని పక్కన పెట్టేసుకుందాం. ఇది కొంచెం చల్లారిన తర్వాత ఇప్పుడు మనం ఆల్రెడీ కరిగించి పెట్టుకున్న బెల్లం సిరప్ ఉంది కదా, దాన్ని వడకట్టుకొని ఇందులో పోసేసుకొని బెల్లం సిరప్ అంతా మిల్క్కి పట్టేలాగా చక్కగా కలిపేసేసుకుంటే మనకి phoolmakhana payasam రెడీ అయిపోతుందండి. ఈ పూల్ మఖనాని పాలు, బెల్లము, బాదము వీటితో కలిపి తీసుకోవటం వల్ల మనకి మఖనాలో ఉండే విటమిన్స్, మినరల్స్తో పాటు పాలల్లో ఉండే కాల్షియము, బెల్లంలో ఉండే ఐరన్తో కలిసి కంప్లీట్ బ్యాలెన్స్డ్ డైట్ మనకు అందుతుందండి. ఇన్ని పోషకాలు ఉన్న ఈ phoolmakhana పాయసాన్ని మనం రెగ్యులర్గా పిల్లలకి పెట్టడం వల్ల వాళ్ళకి కావాల్సిన పోషకాలన్నీ బాగా అంది వాళ్ళు మంచిగా హెల్తీగా తయారవుతారండి. మరి ఇంత మంచి healthy టేస్టీ phoolmakhana payasam మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ healthy phoolmakhana పాయసాన్ని మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో నాకు కామెంట్లో షేర్ చేయండి. Thank you.